80% మంది హిందువులున్న దేశంలో హిందువులను ఉద్ధరిస్తాం అని దాదాపుగా 11 ఏళ్ల నుంచి చెప్పిందే చెప్తూ అధికారం అనుభవిస్తున్న బీజేపీ వాళ్ళు హిందువులకు చేసిందేంటి? హిందువులకు ధరలు తగ్గించారా? ఇల్లు కట్టించి ఇచ్చారా? ఉద్యోగాలు ఇచ్చారా? రుణాలు ఇచ్చి పరిశ్రమలు పెట్టించారా? హిందూ రైతులకు ఏం చేశారు? దళిత హిందువులను ఉద్ధరించారా? పోనీ పేద హిందూ పిల్లలకు పెద్ద చదువులు చెప్పించారా? డబ్బులు లేక పేదరికంలో మగ్గుతున్న హిందువులను ఆర్థికంగా ఆదుకున్నారా? హిందూ ఆసుపత్రులు పెట్టించి ఉచితంగా ఆరోగ్య సేవలు అందిస్తున్నారా హిందువులకు? అసలు హిందువుల కోసం ఏం చేశారని హిందూ పక్షపాతులని వీళ్ళని అనాలి మనం? ఇంతవరకు చేసింది ఏమీ లేదు, ఇక ముందు కూడా ఏం చెయ్యరు. మతం పేరు చెప్పి అధికారం అనుభవించడం, వీధికో ఉన్మాదిని మేపుతూ నెలకో న్యూసెన్స్ క్రియేట్ చేయటం, వాట్సాప్ యూనివర్సిటీ ఫేక్ మెసేజెస్తో ప్రజలను మభ్యపెట్టడం, ఇదేగా బీజేపీ వాళ్ళు చేసే హిందూ రక్షణ, ఉద్ధారణ. కళ్ళ ముందు జరుగుతున్నది చూస్తూ, ప్రజల ఇబ్బందులు గమనిస్తూ గుడ్డిగా బీజేపీని సమర్థించే వాళ్ళను ఏమనాలి? అన్యాయం చేసేవాడే కాదు, అన్యాయాన్ని సమర్థించేవాడు కూడా అధముడే.